హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. So ఈరోజు నేనైతే చాక్లెట్ కేక్ ఇంట్లోనే ఎలా ఫ్లఫీగా చేయాలో నేను మీకు చెప్తున్నానండి, పక్కా ఇంగ్రీడియంట్స్తో. సో అలా మీరు కూడా ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా బాగా వస్తుందండి. నా దగ్గర కోకో పౌడర్ ఉంది కాబట్టి నేను చాక్లెట్ కేక్ చేశానండి. కోకో పౌడర్ లేకపోయినా నో ప్రాబ్లం, నార్మల్ రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్తోనే స్పాంజ్ కేక్ రెడీ చేసుకోవచ్చండి. ముందుగా ఒక పాన్లో, థిక్ బాటమ్ ఉన్న పాన్లో కొంచెం సాల్ట్ అలానే స్టాండ్ పెట్టి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేయండి. సో అలానే మనం కేక్ ఏ గిన్నెలో చేద్దాం అనుకుంటున్నామో దానికి ఫుల్గా ఆయిల్ అప్లై చేసి మైదాతో డస్టింగ్ అయితే చేయండి. ఇంకొక బౌల్లో మనం half cup sugar, half cup curd, పావు కప్ ఆయిల్ ఇవన్నీ తీసుకుని, మీ దగ్గర ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే బాగా బీట్ చేయండి, లేదంటే విస్కర్తో బీట్ చేయండి. అది లేదు అంటే మీరు నార్మల్ మిక్సీలోనే వేయొచ్చండి. మీరు హ్యాండ్ విస్కర్తో చేస్తున్నప్పుడు షుగర్ హాఫ్ కప్ షుగర్ బదులు 1 కప్ పౌడర్ షుగర్ తీసుకుంటే మీకు ఈజీగా త్వరగా మెల్ట్ అవుతుంది. సో ఇదంతా మనం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేయాలండి. సో అప్పుడే మనకి కేక్ బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇందులో కొంచెం వెనీలా ఎసెన్స్ అన్నది వేయండి. ఇది ఆప్షనల్ ఎగ్లెస్ కేక్కి. ఎగ్తో చేశారంటే ఖచ్చితంగా మీరు వెనీలా ఎసెన్స్ వేయాలండి. సో అలానే ఇంకొక బౌల్లో మనం 1 cup maida, half tablespoon baking soda, 1 tablespoon baking powder, అలానే పావు కప్పు కోకో పౌడర్ నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నానండి. సో ఇదంతా బాగా మీరు జల్లించండి. జల్లించి ఇదంతా మనం ముందుగానే బీట్ చేసుకున్న మిక్సర్ ఉంది కదా, అందులో వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇదంతా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలన్నమాట. మనము అటు ఇటు మిక్స్ చేయకూడదు, ఎందుకంటే కేక్ ఫ్లఫీగా రాదు. సో ఇదంతా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండి అంతా తీసుకొని జస్ట్ మధ్యలోకి అలా కట్ చేసి మళ్ళీ సో అలా మనం రెగ్యులర్గా చేయండి. లేదంటే విస్కర్తో జస్ట్ ఒకే డైరెక్షన్లో తిప్పితే సరిపోతుందండి. సో మనకి కేక్ అనేది కొంచెం తిక్కగా అనిపిస్తే బెటర్. సో అందులో మనము కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో అది అలా 1 టేబుల్ స్పూన్, హాఫ్ టీ స్పూన్ అలా కొంచెం కొంచెంగా వేస్తూ మొత్తం కన్సిస్టెన్సీ మొత్తం ఈ రకంగా వచ్చేలా మనం కలుపుకోవాలండి. సో ఇదంతా మనం ముందుగానే డస్టింగ్ చేసుకున్న గిన్నె ఉంది కదా, సో అందులో వేసి ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయండి కిందన, ఎందుకంటే మధ్యలో ఏమైనా బబుల్స్ ఫామ్ అయిపోతే మనకి కేక్ సరిగ్గా రాదు. సో ఖచ్చితంగా ట్యాప్ అయితే చేయాలండి, కిందన కొట్టాలి. సో తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న పాన్లోనే దీన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 30 to 35 minutes అన్నది మనం బేక్ చేయాలండి. సో మధ్య మధ్యలో మనం చూసుకోవచ్చు. సో నాకు 20 మినిట్స్కి ఇలా అయ్యింది. సో ఇంకొక 10 to 15 మినిట్స్లో నా కేక్ అయితే రెడీ అయిపోయిందండి. సో మనం చాక్ గుచ్చితే అసలు ఏం అంటుకోకుండా వస్తుంది కదా. సో ఈ టైంలో మనం కేక్ అన్నది తీసేసి ఫుల్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అంచులో అనమాట మనము స్క్రాప్ చేయాలండి. చాక్తో స్క్రాప్ చేసి తీస్తే మనకి కేక్ అన్నది చక్కగా వస్తుందండి. సో దీనిపైన మీరు గార్నిష్గా ఏమన్నా చేసుకోవచ్చు, లైక్ చాక్లెట్ సిరప్ వేయచ్చు, లేదంటే అలాగే నార్మల్గా తిన్నా చాలా బాగుంటుందండి చాక్లెట్ కేక్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా చేస్తానండి. అలానే వీడియో వాచ్ చేసినందుకు thank you అండి. ఇంకా
మీకు ఇంకా ఏమైనా కుకింగ్ వీడియోస్ కావాలన్నా, ఏమైనా వీడియోస్ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.